ర్యాలీను ఆశీర్వదించండి. Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మన అందరి మన Malladi Krishna Rao గారి ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం
जिंदाबाद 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 जिंदाबाद। मोदी जी का हुक्म पाकिस्तान खत्म। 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 मोदी जी का हुक्म।
మన Malladi Krishna Rao గారి ఆధ్వర్యంలో ఈ సంఘీభావ ర్యాలీ, ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీ జయప్రదం చేయండి. మన భారత ప్రభుత్వం ఉగ్రవాదానికి వ్యతిరేకిస్తూ నిర్వహిస్తున్న ఆపరేషన్ సింధూర్కు సంఘీభావం తెలియజేస్తూ
కానీ దాసి నడిసావా మరువలేమాయా మంచు కొండలను అడ్డ తిప్పలను చూడలేమాయా ఎన్నడు నీ కంట జారిన కన్నీ.
जिंदाबाद जिंदाबाद। मोदी जी का हुक्म पाकिस्तान खत्म। मोदी जी का हुक्म पाकिस्तान खत्म। मोदी जी का हुक्म।
మన మల్లాడి ఆధ్వర్యంలో సంఘీభావ ర్యాలీ. ఈ సంఘీభావ ర్యాలీను
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
మొదలుపెట్టిన తర్వాత చివరికి వచ్చేప్పటికి సగం మంది మిగిలారు. మన యుద్ధానికి వెళ్ళోళ్ళు కానీ ఆ విధంగా అయితే మనకి విజయం రాదు, విజయం రాదు. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారు, అలాగే రాబోయే రోజుల్లో ఈ భారతదేశానికి ఆ సైనికుల కుటుంబాలు కావచ్చు, భారత ప్రభుత్వాన్ని కావచ్చు, సహాయం చేద్దాం అనుకున్న మనసున్న వారికి కొంతమంది రాలేకపోయినా కానీ ఈ మంచి కార్యక్రమంలో రాలేకపోతున్నాం అని బాధపడేవాళ్ళు కానీ, అలాగే రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలకి మనం కూడా పాలు పంచుకుందాం అనుకున్న వాళ్ళు కానీ మీ తరపున నా తరపున అందరూ కూడా వారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. కానీ కొంతమంది ఈ భారతదేశం ఏమైపోతే అయిపోయి, ఈ భారతదేశం పాకిస్తాన్ యుద్ధం జరుగుతుందన్నది స్పృహ లేని వాళ్ళు మాత్రం వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ కింద మనం భావించాలి, పాకిస్తాన్ వాళ్ళ కింద భావించాలి. అందుకే అప్పుడప్పుడు చెప్తుంటాను, శత్రువు ఎదురుగుండా వస్తాడు కాబట్టి ఏ విధంగా యుద్ధం చేయొచ్చు అన్నది మనం చూస్తాం. కానీ మన పక్కన ఉన్న మిత్రుడు, పొడిచేసే మిత్రుడు మనం వెనకాల ఏ విధంగా ఉంటామో, అశ్రద్ధగా ఉంటామో చూడి ఆ టైంలో పొడిచేస్తాడు. శత్రువు కంటే మన దగ్గరుండి ఇతర దేశాలకు ఎలాగైతే ఇక్కడ విషయాలు అక్కడికి తెలియజేస్తాడో వాడే చాలా మనకి నిజమైన శత్రువు, నిజమైన శత్రువు. అందుకని ఇటువంటి కార్యక్రమాలు తక్కువ టైంలో కానీ మన వేలాది మంది అని చెప్పేసి ఉద్దేశంతో కాకుండా కొన్ని వందల మందితోటే పెడదాం అనుకున్న కార్యక్రమంలో నిన్న తీసుకున్న నిర్ణయం, రాబోయే త్వరలోనే మన భారతదేశంలో ఉన్న సైనికులు ఎవరు కూడా ఇంకా ఎక్కువగా ప్రాణాలు కోల్పోకుండా పాకిస్తాన్ని తుదముట్టించిన రోజున భారత ప్రభుత్వం మరి యానం చేసే రోజు మనం ఏదో క్రికెట్ మన ఇండియా గెలిస్తే సంబరాలు కాదు, యూత్ అంటే ఒక క్రికెట్ ఇంకోటి కాదు నాయన, మనమంతా కలిసి, మనమందరూ కలిసి మన భారతదేశాన్ని సుఖం సంతోషంగా ఉండడానికి వాళ్ళు ప్రాణాలు అర్పించేది దీనికంటే ఇంకా విజయోత్సవం అన్నది ఉండదు. అందుకని త్వరలోనే భారతదేశం పాకిస్తాన్ని తుదిమట్టించడం ఖాయం. దానికి పెద్ద ఎత్తున అందరికీ కూడా పౌరులు పంపించి చాలా భారీ విజయం త్వరలోని ఆ కార్యక్రమం కూడా మీరు అందరూ కూడా పాల్పంచుకుంటారు. కానీ ఆ కార్యక్రమం కూడా నేనే తలపెడతానని చెప్పేసి కూడా ఈ సభముఖం మనం చేసుకుంటూ ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం కానీ అది ఏ కార్యక్రమమైనా ప్రజలకి కష్టం వచ్చినా, అది జ్ఞానం కోసమైనా, లేదా Puducherry కోసమైనా, లేదా భారతదేశం కోసమైనా ఎప్పటికప్పుడు ఎవరు చేశారా అన్నది మనకు కాకుండా మన యానంలో అనేకమైన సంవత్సరాలుగా మన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. గత 2 సంవత్సరాల క్రితం 75 సంవత్సరాలు వచ్చిన ముగించుకున్న సందర్భంగా మనం ఎక్కడా లేని విధంగా యానంలో మోటార్ సైకిల్ బైక్ ర్యాలీ కానీ 10,000 భారతదేశ జెండాల్ని ప్రతి ఇంటి మీద కూడా పెట్టే కార్యక్రమాన్ని కూడా మనం చేయగలిగాం. ఆ విధంగా ఎప్పుడు కూడా మన ఊరు, మన కేంద్రపాలిత ప్రాంతం, మన దేశం అన్న ఉద్దేశాలు మనకి ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మీరు ఎండనగా కాకుండా ఇందులో కుర్రోళ్ళ కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది, నేను వెళ్తే నాకు బీపీ పెరిగిపోద్దేమో, షుగర్ పెరిగిపోద్దేమో అని చెప్పేసి కాకుండా మన దేశం కోసం కార్యక్రమం మనం వెళ్ళాలి అన్న ఉద్దేశంతో వచ్చారంటే మీరు సైనికులు లాంటి వాళ్ళే. మీరు ఆ సైనికులకి మనోధైర్యం ఇచ్చినప్పుడు మనం ఒక సైనికులాగే ఉండాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఈ ఎండలో ఈ కార్యక్రమంలో ఈ 2 గంటలు 8 గంటల నుంచి దగ్గర దగ్గరగా ఈ 2 గంటలు పాలు పంచుకున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరలా మనం తోచిన సహాయాన్ని ఆ చనిపోయిన కుటుంబాలకి, అలాగే భారత ప్రధాని నిధికి, అలాగే విజయోత్సవ కార్యక్రమాన్ని కూడా పాలు పంచుకునేలాగా మీరందరూ కూడా పాల్గొనాలని, ఇంకా రాని వాళ్ళందరూ కూడా మీరు నేను తెలియజేసి ఆ కార్యక్రమాల్లో కూడా ముందుకు వచ్చేలా చేయాలని చెప్పేసి మీ వ్యక్తిగా కృష్ణారావుగా కోరుకుంటున్నాను. Thank you.